నమస్తే, నేను Priya. Welcome to S news. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. జిల్లా వ్యాప్తంగా వైసీపీ ఆధ్వర్యంలో పాప ప్రక్షాళన పూజలు. తిరుమల లడ్డు వ్యవహారంలో కల్తీ లడ్డూపై చంద్రబాబును క్షమించాలి అని పూజలు. నేటి నుండి విజయదుర్గాదేవి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు. 3వ తేదీన కళ్యాణం. కడప నగరంలో భారీ నగరోత్సవం. ఆలయ వ్యవస్థాపకులు దుర్గాప్రసాద్ వెల్లడి. శ్రీరాముని శోభాయాత్రలో ప్రమాదవశాత్తు గాయపడి మృతి చెందిన హరి కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటాం. ఎమ్మెల్యే మాధవిరెడ్డి భరోసా. పవిత్రమైన తిరుమల లడ్డూ నెయ్యిలో జంతువుల కొవ్వు లేదు అని ఎన్డీఆర్ఐ నివేదిక వచ్చాక ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నోరెత్తకుండా ఉన్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కడప జిల్లా నాయకులు విమర్శించారు. అధిష్టానం పిలుపు మేరకు దేవుని కడప వెంకటేశ్వర స్వామి ఆలయంలో పాప ప్రక్షాళన పూజలు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు తిరుమల తిరుపతి తొలి గడప దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పవిత్రమైన తిరుమల లడ్డూలో ఎలాంటి కొవ్వు కలవలేదని ఎన్డీడీబీ ఎన్డీఆర్ఐ కోర్టుకిచ్చిన నివేదికలో పొందుపరిచిన సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, మంత్రి లోకేష్కి శాప విమోచనం కలగాలి అని, మంచి బుద్ధి ప్రసాదించాలి అని జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి, మాజీ డిప్యూటీ సీఎం ఎస్బీ అంజాద్ బాషా, మాజీ మేయర్ కె సురేష్ బాబు, ఇతర నాయకులు పూజలు చేశారు. కొన్ని కోట్ల మంది హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రి లోకేష్లు తిరుమల తిరుపతి దేవస్థానం నందు తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు కలిపారని, ఎలాంటి ఆధారాలు లేకపోయినా ఆరోపణలు చేయడం దుర్మార్గమైన చర్య అని అన్నారు.
అన్నా కొంచెం ఇటు. పెద్దనా.
ఏమైనా చేసే కార్యక్రమం చేస్తారు. మరీ దారుణం, చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి తిరుమలకు వచ్చి దర్శనం చేసుకుని ఈ రకమైన అభాండాలు వేసే కార్యక్రమం చేసిన పరిస్థితి ఉంది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. చాలా దుర్మార్గం అన్నమాట, వేరే ఏం లేదన్నమాట. సో తప్పకుండా వీళ్లకు తప్పకుండా శిక్ష అనేది ఖచ్చితంగా అది చాలా దారుణమైన శిక్ష ఉండే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను అన్నమాట. సో తప్పకుండా, ఎందుకంటే అందరూ అంత అంత భక్తిభావంతో ఉండే పరిస్థితి అన్నమాట. సో దాన్ని మనం ఈ రాష్ట్ర ప్రజలుగా ఉండి ఈ దేవాలయాన్ని ఆ రకంగా వెంకటేశ్వర స్వామిని ప్రసాదాన్ని ఈ రకంగా కించపరిచే కార్యక్రమం చేస్తే మిగతా వాళ్ళందరూ కూడా ఏమనుకునే కార్యక్రమం జరుగుతుంది. మేమంతా ఇంత ముందంతా తినిందంతా కూడా పంది కొవ్వు మాంసమా లేకుంటే చేపలకు సంబంధించిన కొవ్వు మాంసమా అని చెప్పేసి వాళ్ళందరూ కూడా బాధపడే కార్యక్రమం జరుగుతుందన్నమాట. ఇంత దారుణంగా జరుగుతోంది ఆ రాష్ట్రంలో అని చెప్పేసి. కానీ దేవుడు అనేవాడు ఉన్నాడు కాబట్టే, నిజం నిప్పు లాంటిది కాబట్టే, సో అది నిజానమైనా కూడా తప్పకుండా ఈరోజు ప్రజలందరికీ తెలిసే విధంగా ఈరోజు సుప్రీంకోర్టు నియమించిన సిట్ ఆధ్వర్యంలో వాళ్ళు చేసిన ఎంక్వైరీ దాదాపు కొన్ని వేల మందిని వాళ్ళందరూ కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా దీంట్లో జంతు కొవ్వు కానీ ఇంకొకటి కానీ లేదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అనమాట. అయినా కూడా వదలకోకుండా మళ్ళీ కల్తీ జరుగుతోంది, ఇదంతా కూడా నిజము అని చెప్పేసి మళ్ళా పోస్టర్లు వేసే కార్యక్రమం చేస్తున్నందుకు నిజంగా కూడా ఎంత దుర్మార్గం ఇదంతా కూడా. అది కూడా ఎడంటే ఆడ టాయిలెట్ల పైన అక్కడ ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఫోటో వేసి ఆ రకంగా లడ్డూకుళ్ళ పైన మళ్ళీ కార్టూన్ వేసి ఈ రకంగా చేసిన పరిస్థితి అన్నమాట. నిజంగా కూడా ఇవన్నీ కూడా క్షమించరాని నేరాలు, ఖచ్చితంగా దేవుడు వీళ్ళపైన శిక్ష వేసే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాం అన్నమాట. సో తప్పకుండా, ఎందుకంటే నిజంగా కూడా
చాలా ఉంటుంది. మరి అక్కడ ప్రతి వస్తువు కూడా మరి అక్కడ టెస్ట్ చేయబడడం జరుగుతుంది. మరి ఎక్కడైనా అక్కడ కల్తీ జరిగినట్టుగా మరి అక్కడ నిర్ధారణ అయితే మరి అవన్నీ కూడా రిటర్న్ పంపించే కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. దాంట్లో భాగంగానే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కూడా మరి 4 ట్యాంకర్లు కల్తీ జరిగిందని చెప్పి మరి ఆనాడు వెనక్కి పంపించిన పరిస్థితి మనమందరికీ కూడా తెలిసిన విషయమే. మరి ఆ రకంగా ఈరోజు కేవలం తన స్వార్థ రాజకీయాల కోసం మరి ఏదో జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిష్టను దిగజార్చాలి అని చెప్పి ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మరి అబాసు పాలు చేయాలి ఈ రాష్ట్రంలో అని చెప్పి మరి ఈరోజు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మరి ఆ లడ్డు మీద లడ్డు అపవిత్ర జరిగిందని చెప్పి మరి నింద వేయడం జరిగింది. మరి ఇవాళ నేను ఒకటే చెప్తున్నాను, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి మరి ఈరోజు మేమందరం కూడా ఇక్కడ ఆ భగవంతుణ్ణి ప్రార్థించడం జరిగింది, ఈ ప్రభుత్వానికి మంచి బుద్ధి ప్రసాదించే ప్రభువా అని చెప్పి. మరి అదేవిధంగా మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి అయితేమి, మరి లోకేష్కి అయితేమి, మరి పవన్ కళ్యాణ్ గారికి మంచి బుద్ధి ప్రసాదించు. మరి ఏదైతే వీళ్ళ ఎవరైతే ఎంతో కోట్లాది మంది మనోభావాలను దెబ్బతీసే
కడప నగరంలోని బిల్డప్ సర్కిల్ సమీపంలో వెలసిన శ్రీ విజయదుర్గాదేవి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలను నేటి నుండి నిర్వహిస్తున్నట్లు ఆలయ వ్యవస్థాపకులు దుర్గాప్రసాద్ తెలిపారు. నేటి నుండి 4 రోజుల పాటు అమ్మవారికి ప్రత్యేకమైన అభిషేకాలు, హోమాలు, విశేష అలంకరణ నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా బ్రహ్మోత్సవాల్లో మొదటి రోజు అమ్మవారికి ఉదయం నుంచి అమ్మవారికి విశేషమైన గణపతి పూజ, పుణ్యవచనం, మత్స్యంగ్రహణము, అంకురారోపణ, బ్రహ్మోత్సవ పూర్వాంగ కార్యక్రమం నిర్వహించారు. మధ్యాహ్నం 12 గంటలకు సుమంగళి పూజను నిర్వహించి సాయంత్రం అమ్మవారిని ఆలయ ప్రదక్షిణ ఊరేగింపు నిర్వహించనున్నారు. అమ్మవారికి విశేషంగా తొలి పూజలను ఆలయ వ్యవస్థాపకులు సుధా మల్లికార్జునరావు, దుర్గాప్రసాద్ నిర్వహించి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. 3వ తేదీ మల్లికార్జున సమేత విజయదుర్గాదేవి అమ్మవారి కళ్యాణ మహోత్సవం అని వైభవంగా నిర్వహించి రాత్రికి పట్టణ పుర వీధులలో ఊరేగింపును వైభవంగా నిర్వహిస్తామని నిర్వాహకులు తెలిపారు.
అయిపోయిన వాళ్ళు పదండి. వెంకటేశ్వర ప్రసాద్ నామధేయస్య, రమాదేవి నామధేయస్య, స్వాతి నామధేయస్య, విష్ణుగోత్రోద్భవస్య, రవికాంత నామధేయస్య, శ్రావణదీప్తి నామధేయస్య, తిలకలగోత్రోద్భవస్య, అచ్యుత లక్ష్మణ నామధేయస్య సహ కుటుంబానాం.
విష్ణు గోత్రోద్భవస్య రవికాంత శ్రావణదీప్ జలకల గోత్రోద్భవస్య అచ్యుత
ఈరోజు కడప నగరంలోని శ్రీ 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 విజయదుర్గాదేవి ఆలయంలో 24వ వార్షిక బ్రహ్మోత్సవ ఉత్సవాలు మొదలయ్యాయి. తెల్లవారుజామునే అమ్మవారికి విశేష అభిషేకం జరిగింది. ఇప్పుడు ధ్వజారోహణ కార్యక్రమం ఉంది. సాయంత్రం అమ్మవారిని ఊరేగింపు ఉంటుంది. అలాగే రేపు పౌర్ణమి సందర్భంగా నవకలశ స్నపనము, 9 కలశాల్లో అష్టలక్ష్ములు అమ్మవారిని ఆవాహన చేసి రేపు ఉదయం అభిషేకం ఉంటుంది. అలాగే ప్రతిదినము ఈ నిత్యంగా ఈ 3 రోజులు ప్రతిదినము చండీ హోమ కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే సాయంత్రం అమ్మవారికి ఆలయ ప్రదక్షిణ చేయడం జరుగుతుంది. మంగళవారం అమ్మవారు ఉద్భవించిన రోజు, మాఘ బహుళ విధియ రోజు. ఆ రోజు అమ్మవారికి 25 కలశాలతో విశేష అభిషేకం చేయడం జరుగుతుంది. అలాగే అదే రోజు సాయంత్రం 4 నుంచి 7:30 వరకు కళ్యాణం చేయడం జరుగుతుంది. అమ్మవారికి శాంతి కళ్యాణం, మల్లికార్జున స్వామి విజయదుర్గాదేవి శాంతి కళ్యాణం జరుగుతుంది. అటు పిమ్మట 8 గంటల పైన అమ్మవారికి రథోత్సవం ఉంటుంది. మొత్తం నగరం అంతా తిరిగి అమ్మవారు మన పూల రథంలో బయలుదేరి నగరం అంతా తిరిగి తెల్లవారుజామున ఆలయానికి చేరుకుంటుంది. ఆ మరుసటి రోజున బుధవారం 4వ తారీఖున మధ్యాహ్నంగా మహాపూర్ణాహుతి ఉంటుంది. ఈ యాగశాలలో ఈ 5 రోజులు ఏదైతే మనం చండీ హోమాలన్నీ చేస్తున్నామో అది పూర్ణాహుతి ఉంటుంది. అలాగే ఆ రోజు సాయంత్రం ధ్వజ అవరోహణం ఉంటుంది. ఈ ధ్వజ అవరోహణం, ధ్వజారోహణం ఈ రెండిటికి విశేషం ఏంటంటే ఇక్కడ పూజ అయిన తర్వాత పిడిముద్దలు అని చెప్పి ధ్వజస్తంభానికి వేస్తారు. అది తీసుకున్న వాళ్ళు సంతానవంతులై తిరిగి ఇక్కడే అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్న వైనం కూడా ఉంది. సో ఇటువంటి మంచి కార్యాన్ని మీరందరూ పంచుకోవాలి. సో అది అయిపోయిన ధ్వజ అవరోహణ అయిపోయినాక ఈ సాయంత్రం పూట త్రిశూల స్నానం ఉంటుంది. త్రిశూల స్నానం తర్వాత అమ్మవారికి ఆ రోజు మార్జన చేసి, ఆ పవిత్ర జలాలతో మార్జన చేసి, ఆ తర్వాత పౌలింపు సేవ చేసేసి అమ్మవారి ఉత్సవాలు ముగింపు చేయడం జరుగుతుంది. సో ఈరోజు అనగా ఆ శనివారం నుంచి బుధవారం వరకు కంటిన్యూగా అమ్మవారికి విశేష 24 వార్షిక బ్రహ్మోత్సవ సమయంలో కేటాయించడం జరిగింది. కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సో భక్తులు కూడా విరివిగా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు తీసుకుని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో విద్యార్థి దశల నుండి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి అని కడప జిల్లా రాజంపేట మండల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు పిలుపునిచ్చారు. ఈ రోజు పాఠశాలలో డ్రగ్స్, మత్తు పదార్థాల నివారణకు అవగాహన సదస్సు నిర్వహించారు. కడప జిల్లా రాజంపేట మండలం పిఎం శ్రీ ఎస్జేఎస్ఎం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు కె భారతి, నిర్వాహకులు పుత్తా జనార్దన్, ప్రశాంత్, సాయినాథ్ ఆధ్వర్యంలో శనివారం డ్రగ్స్ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఈఎన్టీ వైద్యులు సాయి శ్రీనివాస్ మాట్లాడుతూ మాదక ద్రవ్యాలు యువతను చెడు మార్గంలో నడిపించే ప్రమాదకరమైన వ్యసనమని, ఇవి శారీరక మానసిక ఆరోగ్యాన్ని పూర్తిగా నాశనం చేసి కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తాయన్నారు. రూరల్ ఎస్ఐ వెంకటేశ్వరరావు మాదక ద్రవ్యాల వాడకం ధూమపానం, మద్యపానం కంటే ప్రమాదకరమని, వీటిని అమ్మడం, వాడడం చట్టవిరుద్ధం మరియు తీవ్రమైన నేరమని, డ్రగ్స్ వల్ల క్యాన్సర్, గుండె జబ్బులు, మెదడు దెబ్బతినడం వంటి సమస్యలు వస్తాయన్నారు. ఈ సందర్భంగా డ్రగ్స్ అవేర్నెస్ పై రూపకం ప్రదర్శించారు.
ప్రతి పోలీస్ ఏ విధంగా అయితే ఇప్పుడు చెప్పే తల్లిదండ్రులకు మరియు మనలందరినీ కూడా ఎలా అయితే చదువు కోసం అంతా కూడా సభా వేదికపైకి రావాల్సిన అభ్యర్థన సార్. మరొక్కసారి మీకు స్వాగతం. మన పాఠశాల సిబ్బంది, వారితో పాటు మరి మన ఆయాలు.
అసలు ఎందుకు ఈరోజు ప్రోగ్రామ్ చూసుకున్నట్లయితే ఎందుకు ఫ్రీగా ఉండాలి, ఎందుకు అనేది మీకు తెలుసు. కాబట్టి ఎందుకు ఈ డ్రగ్ ఫ్రీ ఎందుకు జరిపించాలి, టొబాకో ఫ్రీ ఎందుకు ఇది ఒక ప్రోగ్రామ్గా పెట్టాలి అనేసి మనం కానీ ఒకసారి ఆలోచించినట్లయితే, ముఖ్యంగా అసలు డ్రగ్స్ అంటే ఏంది, అవేర్నెస్ ఉందా మా పిల్లలు ఎవరికైనా? డ్రగ్స్ వినున్నారా? విన్నారా? అలవాటు ఉందా? కాబట్టి వెరీ గుడ్. డ్రగ్స్ అంటే మామూలు మనం ఏదైనా జ్వరము, జలుబు, దగ్గు అయితే కొన్ని మందులు వాడుతూ ఉంటాం. అవి కాదు నాన్న, వాటితో పాటు మనము ఉపయోగించని ఆహారం కాని పదార్థాలను ఆహారంగా తీసుకుంటూ ఉంటారు. మీరే చాలా మంది స్టూడెంట్స్ కూడా నాకు చెప్పడం జరిగింది. కొంతమంది తండ్రులు ఎక్కువగా వచ్చే సంపాదన అంతా కూడా వారే రకరకాల వ్యసనాలకు బానిసలయ్యి వారే వారి కుటుంబాన్ని పట్టించుకోకుండా నిరంతరం మద్యం మత్తులో, అంతేకాకుండా ఆ మత్తులో రకరకాల కేసులు ఎదుర్కొన్నటువంటి వారు కూడా చాలా మంది ఉన్నారు. కానీ ఒక పెద్ద అయిన తర్వాత అవేర్నెస్ కాదు, విద్యార్థి దశ నుంచే ఈ డ్రగ్స్ అంటే ఏంటి, పొగాకు అంటే ఏంటి, వీటి నుంచి ఎలా తప్పించుకోవాలి, వీటి నుంచి మనం ఫ్రీగా ఉండి మన జీవితాన్ని భవిష్యత్ తరాలకు ఉపయోగకరంగా స్ట్రాంగ్ నేషన్ని ఎలా బిల్డ్ చేయాలి అనే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది.
డ్రగ్ అంటే ఔషధమే, కాకపోతే ఇలిసిట్ డ్రగ్స్ అనేవి అంటే వాటిని మాదక ద్రవ్యాలు అంటారు. అలాంటివి వాడకూడదు. మామూలుగా ఈ డ్రగ్స్ రకరకాల కారణాల వల్ల తీసుకుంటుంటారు. అందులో మొదటిది ఎక్స్పెరిమెంట్. ఈ యుక్త వయసులో మంచి చెడు తెలియకపోవడం వల్ల పక్కన స్టూడెంట్స్ని పియర్ గ్రూప్ అంటారు, వాళ్ళని చూసి ఈ ఫ్యాషన్గా కొంతమంది ఇంట్లో వాళ్ళు ఇలాంటి డ్రగ్స్ తీసుకుంటుంటారు, అలాంటి వాళ్ళని చూసి కొంతమంది, ఇలా చాలా రకరకాల కారణాల వల్ల తీసుకుంటుంటారు. వాటి వల్ల వాళ్ళే కాదు వాళ్ళ ఫ్యామిలీస్ కూడా అఫెక్ట్ అవుతాయి. దీంట్లో ముఖ్యంగా జన్యుపరమైన కారణాలు కూడా ఉంటాయి. కొంతమంది జెనెటిక్గా కూడా వీటికి ఎక్కువగా ససెప్టబుల్ అంటారు, అలా తీసుకుంటుంటారు.
మీకు ఈ ఈ ఈ సమయంలోనే ఈ డ్రగ్స్ అనేది ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, దానివల్ల నష్టాలేమి అనేది మీకు అవగాహన కలిగించి వాటి నుండి దూరంగా ఉంచడానికి ఈ అవగాహన కార్యక్రమం. ఇప్పుడు మీరు ఎదుగుతున్న శక్తి అన్నాం కదా, అంటే ఏ రకంగా శక్తి అనేది ఒక మనిషికి శక్తి ఏ రూపంలో ఉంటుంది తెలుసా?
మనిషికి శక్తి అనేది ఏ రూపంలో ఉంటుంది?
తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన లడ్డూ ప్రసాదంపై తప్పుడు ప్రచారం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలి అని దేవుణ్ణి కోరుతున్నట్లు ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి తెలిపారు. ప్రొద్దుటూరులోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంపై కూటమి నేతలు తప్పుడు ప్రచారం చేశారని, 2024 సెప్టెంబర్ 18న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు కలిపారంటూ ఆధారాలు లేకుండా ప్రకటనలు చేశారని, ల్యాబ్ నివేదికలు లేకుండానే రాజకీయ లాభం కోసం ఈ అంశాన్ని తెరపైకి తెచ్చారని, దీని వెనుక కుట్ర దాగి ఉందని వ్యాఖ్యానించారు. జగన్మోహన్ రెడ్డిని హిందువుల నుండి దూరం చేయడానికే ఈ ప్రచారం జరిగింది అని, లడ్డూ అంశంపై జరుగుతున్న ప్రచారంపై సిబిఐ విచారణ జరపాలి అని ప్రధానికి లేఖ రాసినట్లు గుర్తు చేశారు. సుప్రీంకోర్టు జోక్యంతో సిట్, సిబిఐ కలిసి విచారణ చేపట్టాము అని, ఆ విచారణలో లడ్డూలో జంతు కొవ్వు కలపలేదని సిబిఐ కోర్టుకు నివేదిక సమర్పించింది అని తెలిపారు.
2024 సంవత్సరం సెప్టెంబర్ 18వ తారీఖున, 2024 సెప్టెంబర్ 18వ తారీఖున స్వయాన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఘోరమైనటువంటి అపచారానికి తెరదీసి కొవ్వుతో తయారు కాబడిన లడ్డు అని చెప్పి గాలి మాటలు ప్రకటన చేయడం అన్నది చాలా ఆశ్చర్యకరమైన అంశము, ఘోరమైనటువంటి తప్పిదంగా భావిస్తున్నారు ఈరోజు హిందువులంతా. కేవలం రాజకీయపరమైన లాభాన్ని ఆశించి కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని హిందువులందరికీ దూరం చేయాలా, భవిష్యత్ కాలంలో హిందూ అనేవాడు ఎవడే కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయకూడదు, ఒకే ఒక కుట్ర, గొప్ప కుట్ర, రాజకీయపరమైనటువంటి కుట్రలలో అత్యంత గొప్ప కుట్ర ఈ రాష్ట్రంలో తిరుపతి లడ్డు పైన జరిగింది. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని ఏంటంటే, తను ఏ తప్పు చేయలేదు కాబట్టి నరేంద్ర మోడీ గారికి, ఈ దేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి లేఖ రాసినాడు ఆయన, జగన్మోహన్ రెడ్డి గారు. అయ్యా, మా రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామికి సంబంధించి అపచారాన్ని చేసినాడు, మాపై నిందలు వేస్తూ ఉన్నాడు. ఇది మాపై నింద వేసినందుకు కాదు మాకు బాధ, 120 కోట్ల మంది హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తున్నాడు కాబట్టి సిబిఐ చేత విచారణ కొనసాగించి ఈ కథ ఏందో తేల్చండి, మా మనసులో ఉండే భయాన్ని సంకోచాన్ని పోగొట్టండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి సిబిఐ విచారణ కోరినాడు. చంద్రబాబు నాయుడు ఒక గాలి వార్తను ప్రకటన చేసిన తర్వాత చంద్రబాబు నాయుడుకు కూలికి పనిచేసే పవన్ కళ్యాణ్, ఎస్ మళ్ళీ చెప్తా ఉన్నా, కూలికి పనిచేసే పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం అనే ఒక పెద్ద మాటను హిందువుల మీద సెంటిమెంట్ను ప్రయోగం చేస్తూ సనాతన ధర్మం అనే మాట తీసుకొచ్చి అందుకు సంబంధించినటువంటి వేషధారణతో ప్రజల దగ్గరకు వచ్చినాడు. కాషాయ వస్త్రాలు ధరించి పిలకగట్టి ఉత్తరీయం మెడపైన వేసుకొని కనకదుర్గమ్మ గుడికి పోయి గుడి మెట్లు కడిగినాడు. వాస్తవానికైతే ఈ చర్యకు ఈ రాష్ట్రం కాదు, ఈ దేశంలో ఉండే సుప్రీంకోర్టే చర్య తీసుకొని వీళ్ళ మీద కేసులు నమోదు చేసి శాశ్వతంగా వీళ్ళ జైళ్ళలో పెట్టాల్సిన బాధ్యత ఉంది. కేంద్రంలో అధికారం ఉండేది మీ పార్టీనే, బీజేపీ. రాష్ట్రంలో అధికారం ఉండేది మీ పార్టీనే, కూటమి. దర్యాప్తు చేయమని చెప్పింది ఈ దేశ అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు. దర్యాప్తు చేసే అధికారం తీసుకునేది సిబిఐ, ఈ దేశంలోనే శక్తివంతమైనటువంటి దర్యాప్తు సంస్థ. ఇంతకు మించిన దర్యాప్తు సంస్థ భారతదేశంలో లేదు. దాంట్లో ఉండే అధికారులు 5 మంది నీకు సంబంధించిన వాళ్ళే. సిబిఐకి సంబంధించిన ఇద్దరు కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటారు. పోలీసు అధికారుల సిట్టులో ఉండే ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆధీనంలో ఉంటారు. ఆహార భద్రతకు సంబంధించిన అధికారి మీ మనిషే. 5 మంది మీ అధికారులు దర్యాప్తు చేసి 1.5 సంవత్సరం తర్వాత సిబిఐ చేసిన దర్యాప్తును కోర్టుకు సమర్పిస్తే ఆ కోర్టు నివేదికలో వాళ్ళు వ్యక్తపరిచినటువంటి అంశాలు ఏమిటంటే కన్నా ఈ దేశంలో హిందూ భావ
22న జరిగిన శ్రీరాముని శోభాయాత్రలో ప్రమాదవశాత్తు గాయపడిన మృతి చెందిన హరి కుటుంబానికి అండగా ఉంటామని Kadapa MLA Madhavireddy, TDP polit bureau సభ్యులు శ్రీనివాసులరెడ్డి స్పష్టం చేశారు. ఈ రోజు ఉదయం వారిని పరామర్శించడానికి వెళ్లారు. ఈ మేరకు కడప నగరంలో మాసాపేట సెక్యూరిటీ గార్డ్ హరి కుటుంబాన్ని పరామర్శించారు. హరి భార్యను పరామర్శించి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఇప్పటికే అయోధ్య ఐక్యవేదిక తరపున 10 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందజేశాము అని, కుమారుడి చదువు బాధ్యతను పూర్తిగా తాము తీసుకుంటున్నట్లు స్పష్టం చేశారు. హరి భార్యకు త్వరలో ఆఫ్కాస్లో ఉద్యోగ ఉపాధి హామీ కల్పిస్తామని హామీ ఇచ్చారు. ప్రభుత్వం తరపున వచ్చే అన్ని పరిహారాలు అందిస్తామని హామీ ఇచ్చారు.
మీకు ఈ డబ్బు 8-9 సంవత్సరాల తర్వాత రెండంతలు వస్తుంది. ఇది దాచిపెట్టుకోండి. మీ అబ్బాయి చదువుకునే టైంకి, చదువు అయిపోయే టైంకి పనికొస్తుంది.
మీ ఇద్దరి పేరు మీద ఉంది.
ఇద్దరి పేరు మీద.
ఓకే, మీ సేఫ్టీ అనేది ముఖ్యం మాకు, అర్థమైందా?
4 లక్షల రూపాయలు డబ్బులమ్మా.
ఒక నిమిషం, కవర్ తీసుకోండి. నువ్వు
అంతకుముందు 1 లక్ష ఇచ్చారు, మొత్తం 10 లక్షలు. ఇదేదో ఇల్లు ఏదో తాకట్టు పెట్టుకున్నావు అంటే ఇడిపించుకో. ఎవ్వరికీ డబ్బులు ఇవ్వద్దు, నీ డబ్బు నీ దగ్గర పెట్టుకో.
జాగ్రత్తగా కూడా పెట్టుకో.
నీకేదైనా సాయం కావాలా అంటే వాళ్ళు నీతో పాటు వస్తారు, వాళ్ళతో మాట్లాడతారు, ఏదున్నా వాళ్ళు చేస్తారు. ఓకే, నువ్వు వాళ్ళ కమిటీ వాళ్ళని నమ్ముకో, సార్ నమ్ముకో, నీకోసం మాత్రమే పనిచేస్తాం.
మన చంద్రన్న వీళ్ళ ఇంట్లోనే
అర్థమైందా?
రెండో విషయము,
పనిచేస్తుంది మన
చంద్రన్న కూడా ఉన్నారు. అర్థమైందా?
నువ్వు ఆయన తెలుసు కదమ్మా, ఆయన తీసుకొని ఆ డబ్బు కట్టే చోటు ఎక్కడో కొంచెం నెగోషియేట్ చేసి తగ్గించేసి, ఆయన ఉన్నాడు, చంద్రశేఖర్ రెడ్డి ఉన్నాడు చాలు కదా, ఆయన చూసుకుంటాడు.
అది మొత్తం
నీ డబ్బుకు భద్రంగా ఆయన చూసుకుంటారు అన్నీ కూడా.
తీసుకోవడానికి ప్రతి ఒక్క హిందువు ముందుకు వచ్చినారు. ఆ వ్యక్తిని కాపాడడానికి ఎంతగానో కృషి చేశాం, కానీ దాంట్లో సక్సెస్ కాలేకపోయినాము. కానీ ఆ కుటుంబానికి తోడుగా ఉండాలని ప్రతి ఒక్కరం కడప నియోజకవర్గంలో నిర్ణయించుకోవడం జరిగింది. అందులో భాగంగానే వాళ్ళకి ఆర్థిక సాయం కానీ, పిల్లాడికి చదువు కానీ, అలాగనే ఆ వ్యక్తి భార్యకి ఉద్యోగం కానీ, ప్రతి ఒక్కటి శోభాయాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్క హిందూ బాధ్యతగా తీసుకొని ముందుకెళ్తా ఉన్నాము. ఆ కుటుంబానికి అండగా ఉంటాము. అలాగనే ఈ ఘటన ఇక భవిష్యత్తులో పునరావృతం కాకుండా చేయవలసిన ప్రికాషన్స్ అన్ని తీసుకొని ముందుకెళ్తాము. పబ్లిక్ గ్యాదర్ అయ్యే చోట ఏ ఒక్క ర్యాలీలలోనూ ఏ ఒక్క ఉత్సవాలలోనూ కూడా పటాకులకు పర్మిషన్ ఇవ్వకుండా ఉండే విధంగా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, ఫైర్ డిపార్ట్మెంట్ని అడుగుతున్నాము. అలాగనే వాళ్ళు కూడా ప్రజల సేఫ్టీ దృష్టిలో ఉంచుకొని భవిష్యత్తు కాలంలో ఈ యొక్క బాణాసంచా పేల్చడము ఇవన్నీ కడపలో బహిష్కరించే విధంగా రాబో కాలంలో ముందుకెళ్తాము.
మాసాపేటలో, కడప నగరంలో మాసాపేటలో శ్రీహరి అనే ఒక సెక్యూరిటీ గార్డు మొన్న జరిగిన 22వ తేదీ జరిగిన శోభాయాత్రలో ప్రమాదవశాత్తు దురదృష్టపరంగా చనిపోవడం జరిగింది. దీపావళి పటాకులు కాల్చినప్పుడు ఆ పటాకి తగిలి చనిపోవడం, 3 రోజులు అతని కోసం రిమ్స్ వైద్యులందరూ కూడా చాలా శ్రమించినప్పటికీ కూడా దురదృష్టవశాత్తు చనిపోయాడు. ఈరోజు అయోధ్య ఆలయ కమిటీ, అదేవిధంగా 3 స్కూల్స్ కూడా ఆ కుటుంబానికి అండగా 6 సంవత్సరాలు 7 సంవత్సరాల అబ్బాయి, ఒకటే అబ్బాయి, అతను చదివించేదానికి 3 స్కూల్స్ వాళ్ళు ముందుకొచ్చారు. అదేవిధంగా ఆలయ కమిటీ వాళ్ళు కూడా 10 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి అండగా ఉండాలని చెప్పి 10 లక్షల రూపాయలు కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. కడపలో మేము జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి, నేను ఎమ్మెల్యే గారు కూడా ఏదైతే చనిపోయిన వ్యక్తి భార్యకు ఒక అవుట్సోర్సింగ్లో ఉద్యోగం ఇస్తామని కూడా భరోసా ఇచ్చాం, ధైర్యం ఇచ్చినాం. ఇటువంటి సంఘటనలు మరీ భవిష్యత్తులో పునరావృతం కాకుండా నగరంలో ఒక దీపావళి సందర్భంగా తప్పితే మిగతా సందర్భంలో టపాకులు ఎక్కడా కూడా వినియోగించకుండా పోలీసులను కూడా రిక్వెస్ట్ చేశాం.
పేద ప్రజలకు కూటమి ప్రభుత్వం అందిస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అండగా ఉంటుంది అని Kadapa MLA Madhavi Reddy, TDP polit bureau సభ్యులు శ్రీనివాసులు రెడ్డి స్పష్టం చేశారు. లబ్ధిదారులకు కడప నగరంలోని వివిధ ప్రాంతాలలో వారు పింఛన్లను అందజేశారు. ఈ సందర్భంగా కడప నగరంలోని రాజారెడ్డి వీధిలో పాలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసులు రెడ్డి 3వ డివిజన్ ఆచార్య కాలనీ జర్నలిస్ట్ కాలనీలో ఎమ్మెల్యే మాధవిరెడ్డి లబ్ధిదారులకు పింఛన్ అందజేశారు. వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకుని ఏమైనా సమస్యలు ఉంటే తెలపాలన్నారు. 1వ తేదీ ఆదివారం కావడంతో ముందు రోజే తెల్లవారక ముందే ఇంటి వద్దకు పెన్షన్ అందించాలి అని స్పష్టం చేశారు. వృద్ధులకు, వికలాంగులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అండగా ఉంటుంది అని స్పష్టం చేశారు. మైదుకూరు నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తుండే మాజీ ఎమ్మెల్యే రఘురామిరెడ్డి అవినీతి ఆరోపణలు చేయడం తగదని ఎమ్మెల్యే పుట్ట సుధాకర్ యాదవ్ విమర్శించారు. గత కొన్ని రోజులుగా మాజీ ఎమ్మెల్యే రఘురామిరెడ్డి చేస్తున్న ఆరోపణలపై తీవ్ర స్థాయిలో ఎమ్మెల్యే ధ్వజమెత్తారు. మైదుకూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయిన తర్వాత అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేసే దిశగా చర్యలు తీసుకుంటున్నాము అని అన్నారు. అయితే మాజీ ఎమ్మెల్యే రఘురామిరెడ్డి హద్దులు దాటి అనవసర విషయాలపై ఆరోపణలు చేయడం మంచి పద్ధతి కాదన్నారు. తనపై అవినీతి ఆరోపణలు చేస్తున్న రఘురామిరెడ్డి నిరూపణకు సిద్ధంగా ఉన్నారా అని ప్రశ్నించారు. నియోజకవర్గ పరిధిలో అవినీతి పరులు ఎవరు, ప్రజా నాయకులు అనేది ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పటికైనా అనవసర ఆరోపణలు మానుకుని ప్రజలకు నచ్చే రాజకీయాలు చేయాలి అని అన్నారు.
మందికి నేను ఫ్రీగా ఇచ్చిన అంటే నిజాయితీ పడు ఎవరా, నువ్వు నిజాయితీ పడువా, నేను అవినీతి పడునా, ప్రజలే తెలుసుకోవాలా. అందుకే ఇది ప్రజలకు తెలియజేయాలని చెప్పి నేను చెప్పుకుంటూ వస్తానా. ఇంకొకటి, గ్రావెల్ నేనేదో అమ్ముకుంటానని చెప్పినావు. గ్రావెలు అమ్ముకున్న వ్యక్తి ఎవరు? నువ్వు. గ్రావెలు పేరుతో నాగసానపల్లి దగ్గర ఆచార్య పేరుతో నువ్వు క్వారీ తీసుకున్నావు. ఇక గగ్గి తిప్ప దగ్గర క్వారీ తీసుకున్నావు. ఈ రెండు క్వారీల దగ్గర నువ్వు అమ్ముకునేవే లేదా? ఈరోజు నువ్వు అది సర్వే చేపించమంటే నేను సర్వే చేపిస్తా. నువ్వు అమ్ముకొని నువ్వు దానికి పాలు పడినావు. నేను ఎక్కడే కానీ గ్రావెలు అమ్ముకునేట్టు చరిత్ర నాకు లేదు. ఎక్కడైనా ఒక్క లోడు గిన అమ్ముకున్నంటే, ఒక్క లోడు నేను చేసినంటే నేను రాజకీయం నుంచి బయటికి పోతా. నువ్వు అమ్ముకోలేని చేస్తే గినా నువ్వేం చెప్తావు, ప్రజలకు ఏం సమాధానం చెప్తావు? ఇది నేను చెప్పేది కాదు, టోటల్గా ఉన్నటువంటి నీ జాతకం. ఇంకొకటి, రైతుల గురించి చాలా వలగబోసినావు. రైతులకి ఏదో మేము అన్యాయం చేస్తానట్టు, నువ్వేదో మేలు చేస్తానట్టు. పసుపు ఉంది, పసుపు అమ్మకంలో నువ్వు ఎంత కమిషన్ తీసుకున్నావు? నేను చెప్పడం కాదు, రైతులే పిలిపిస్తా, మార్కెట్ యార్డ్లు పెడదాం, అందరినీ పిలిపిస్తా, రైతులందరినీ పిలిపించి మార్కెట్ యార్డ్లు బహిరంగ అడుగుదాం. నేను కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కేపీ ఉల్లి రైతులకు వచ్చింది, సుమారు మన నియోజకవర్గానికి సుమారు 10-15 కోట్లు డబ్బులు వచ్చింది. మా ఆరే వాళ్ళ రైతులు పిలుస్తాం. నా హయాంలో నేనేమన్నా కమిషన్ తీసుకునేనా, నీ హయాంలో నువ్వేమన్నా కమిషన్ తీసుకునేవా లేదా? రైతులను అడుగుదాం, ప్రజలను అడుగుదాం. ప్రజలు చెప్తారు కదా, అదే వాస్తవం. అది ప్రజలు చెప్పరు, ఖచ్చితంగా వాస్తవం చెప్తారు వాళ్ళు, అబద్ధాలు చెప్పరు వాళ్ళు. దానికి నువ్వు సిద్ధమా? ఎప్పుడు సిద్ధమని చెప్పు, డేట్ చెప్పు. ఆ డేట్ అయిపోతూ అందరు రైతులు పిలిపిస్తాం. మన మార్కెట్ ఆడే ఉంది, మార్కెట్ బహిరంగ మీటింగ్ పెడదాం. బహిరంగ మీటింగ్ రైతుల్లో ఎవరిని లే పిలుస్తాము, అడుగుదాం. అదే రకంగా రిజిస్ట్రేషన్ ఆఫీసుకు నేను 40 ఏళ్ళ నుంచి నేను రాజకీయంలో ఉన్నంత రోజు రిజిస్టర్ ఆఫీస్కి పోలేదు. నువ్వేం రిజిస్టర్ ఆఫీస్ పోయి నువ్వు పోయినాక లంచం ఎక్కువ పెరిగింది అని చెప్తాను. అయ్యా, నాకు రాక రాక ప్రజలు అవకాశం కల్పించారు, ఒక బీసీ వ్యక్తిని.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ప్రసారమయ్యే ఎస్ న్యూస్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.